రాజేంద్రనగర్ నియోజకవర్గం బండ్లగూడ జాగిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సన్ సిటీ మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన అల్లాకాస్ బట్టల షోరూంను ఘనంగా ప్రారంభమైంది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, ఓజీ సినిమా ఫేమ్ నటి ప్రియాంక మోహన్, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ హాజరయ్యారు. వీరు రిబ్బన్ కటింగ్ చేసి షోరూంను ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ స్థానిక ప్రజలకు నూతనంగా ప్రారంభమైన ఈ షోరూం మంచి వాణిజ్య కేంద్రంగా మారి ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తుందని ఆకాంక్షించారు.
మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఓజీ
చాలా సేపటి మనం ఇప్పుడు అల్లకాస్ బ్రాండ్ ని అన్వీల్ చేయబోతున్నాం. Okay, sun city people, ఒక్కసారి
ఒక్కసారి అందరూ ఓపెన్ చేస్తే బాగుంటుంది. మీ అందరి సమక్షంలో అల్లకాస్ anyway. Yes. So hello Sun City Priyanka Mohan గారు మాట్లాడతారు.
ప్రియాంక మోహన్ గారు, thanks lot. అదృష్టం ఏంటంటే మీ నవ్వు.
లక్ష్మీ మోక్షలక్ష్మీ శ్రీలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న.
దండం పెడితే తప్ప నీకు రాత్రా నాయన.
అన్న, కొద్దిగా జింబర్ అన్న, కొద్దిగా బ్యాక్ జరగన్న.
ఇంకా రాలేదన్న, ఇంకా తెప్పించుకున్నాం, ఇంకా రాలేదే.
అన్న, పెట్టకండి అన్న, కొద్దిగా దూరం.
ఫోటో.
మేడం, ఒకసారి పట్టుకోండి మేడం, క్యాండిల్ పట్టుకోండి. మేడం, ఒకసారి క్యాండిల్ పట్టుకోండి madam. Madam, sir, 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 candle వేయండి, క్యాండిల్ వేయండి. మేడం, ఒకసారి పట్టుకోండి.
అందరికీ నమస్కారం. నేను ఇక్కడ అలాకాస్ కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్లో వాళ్ళ ఫస్ట్ ఎవర్ స్టోర్ని నేను ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చాను. చాలా ఆనందంగా ఉంది. Thank you sir, thank you ma'am for inviting me and congratulations మీకు.
Thank you అమ్మా.
<laughs> అండ్ ఇక్కడ 500 రూపీస్ నుంచి 50,000 రూపీస్ వరకు అన్ని ఫ్లోర్లో ఒక్కొక్క, ఫస్ట్ ఫ్లోర్లో శారీస్ ఉంది, సెకండ్ ఫ్లోర్లో కిడ్స్ వేర్ ఉంది, మెన్స్ వేర్ ఉంది.
కిడ్స్ వేర్ ఉంది, మెన్స్ వేర్, churidar,
so అన్ని ఫ్లోర్లో ఒక్కొక్క వెరైటీగా ఒక కంప్లీట్ ఒక ఫ్యామిలీ షాపింగ్ లాగా ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తున్నారు. And it's first time ever ఇండియాలోనే ఒక బొటిక్ స్టోర్ కాన్సెప్ట్ లో చేస్తున్నారు.
boutique store అమ్మ.
అండ్ నేను ఇక్కడ రావడం, ఇది ఇనాగ్రేట్ చేయడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
కలెక్షన్ ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయి కలెక్షన్స్, చాలా బాగుంది.
మీకు ఏ వెరైటీ నచ్చిందమ్మా?
నాకు ఈ శారీస్ ఎనీ డే నాకు, ఎందుకంటే I love saris. So నాకు శారీస్ చాలా బాగా నచ్చింది. And obviously churidar and salwar suits అది కూడా చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ అండ్ వైబ్రెంట్గా ఉంది. అండ్ అంత వర్క్ చేశారు, but it is almost like so affordable. So మీరందరూ ఇక్కడ వచ్చి మీ ఫ్యామిలీతో ఇక్కడ దసరా కలెక్షన్స్ని చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది. అండ్ అందరికీ అన్ని ఏజ్కి సరిపడేలా అందరికీ చేశారు. అండ్ ఇప్పుడు కొత్త కొత్త దసరా కలెక్షన్స్ వస్తున్నాయి. ఎనీవే ఒక పెద్ద లాంగ్ హాలిడేస్ ఉంటుంది కదా, మీరందరూ ఇక్కడ వచ్చి అలకాస్ ఫ్యామిలీ షాపింగ్ మాల్లో షాప్ చేయండి. And thank you, thank you.